హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో, చాలా కార్డ్స్ పడ్డాయి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. కార్డ్స్ ఈరోజు కింద పడిపోతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఓకే, ఒక కార్డు పడింది, తీస్తాను. ఇంకా చూపించాను దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూపించమ్మా. ఓకే, ఇక్కడ ఎవరైనా చూడొచ్చండి. ఒకళ్ళు మ్యారేజ్, ఒకళ్ళు అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, అండ్ హస్బెండ్ వైఫ్ మాటలు లేని వాళ్ళు, ఒకే ఇంట్లో ఉండి మాటలు లేని వాళ్ళు, లేకపోతే దూరం దూరంగా ఉండి హస్బెండ్ వైఫ్ ఎవరింట్లో వాళ్ళు ఉండి వాళ్ళైనా చూడొచ్చు. ఎవరికైనా వర్తిస్తుంది వీడియో, అందరికీ వర్తిస్తుంది.
ఇక్కడ మీ వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు అని వచ్చింది, వాళ్ళ వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు అని వచ్చింది. అంటే ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. ఓకే ఓకే కొంతమంది ఆల్రెడీ వాకవే చేసేసారు, కొంతమంది వాకవే చేద్దామా అన్న ఆలోచనలో ఉన్నారు. వీళ్ళ ప్రవర్తనకి కానివ్వండి, గతంలో చేసిన మోసానికి కానివ్వండి, వీళ్ళు లైఫ్ లాంగ్ మీతో ఉంటాను అని చెప్పి రిలేషన్షిప్ని మీరు రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత వీళ్ళ ప్రవర్తన అనేది మారిపోవటం వల్ల వీళ్ళు నన్ను మోసం చేశారు అన్న ఆలోచన మీకు వచ్చి రావడం మూలన కొంతమంది వాకవే చేద్దామనే ఆలోచన కొంతమందికి వస్తుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే వీళ్ళైతే ఇప్పుడు ప్రెసెంట్ మూమెంట్లో అయితే వీళ్ళైతే మీకు ఒక ఛాన్స్, అంటే మీకు ఈక్వల్గా సమానంగా గతంలో ప్రేమని పంచలేదు, ఇప్పుడు ప్రేమని పంచాలి అని అనిపిస్తుంది. అది ఏదైనా సరే ప్రేమను కానివ్వండి, ఫీలింగ్స్ ఎమోషన్ చెప్పుకోవటం కానివ్వండి. గతంలో మొండి పర్సన్స్ కదా వీళ్ళు, ఈగోయిస్ట్ పర్సన్స్, మొండి పర్సన్స్ అలా ఉండేవాళ్ళు. దానివల్ల ఏంటంటే మీకు మెంటల్ డిప్రెషన్ అనేది ఎక్కువైపోయి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ప్రేమ ఉంటే చెప్తేనే కదా ప్రేమ ఉంది లేదు అనేది తెలిసేది అన్న వైజ్గా మీరు ఆలోచించేవాళ్ళు. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఈక్వల్గా సమానంగా నేను ప్రేమను పంచలేను, ఎందుకంటే నాకు నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారు, ఎలా సిచ్యువేషన్ ముందుకు వెళ్తుంది, మీకు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మూమెంట్లో మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకొని మీ వైపుగా నిలబెట్టుకొని ఇక్కడ ప్రేమని కానివ్వండి, ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలి, మీతో చెప్పుకోవాలి అనే ఆలోచన వస్తుంది. అండ్ స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి, అండ్ సీక్రెటివ్గా అయినా సరే నిలబెట్టుకోవాలి రిలేషన్షిప్ అని అనిపిస్తుంది. మీ వైపుగా వాళ్ళ వైపుగా పిల్లలుంటే వాళ్ళతో కూడా హ్యాపీగా ఉండాలి అన్న ఆలోచన వస్తుంది. ఓకేనా? అండ్ ఇక్కడ దాని గురించి ఆలోచిస్తున్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఏ నిర్ణయం తీసుకుంటే ముందుకు వెళుతుంది రిలేషన్షిప్ అనేది ఆలోచిస్తున్నారు. అండ్ మీరు కూడా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. గతంలో చాలా ఫేస్ చేశారు, నా వల్ల చాలా బాధపడ్డారు రిలేషన్షిప్ పట్ల అనే విషయాన్ని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. మీరు ఇప్పటికీ కూడా బాధపడుతున్నారు. కొంతమంది వాకవే చేసేసిన తర్వాత కూడా కొంతమంది బాధపడుతున్నారు అన్న విషయం వీళ్ళకి తెలుస్తుంది అనమాట. అది ఎలా అయినా సరే ఆన్లైన్లో సెర్చ్ చేయడం కానివ్వండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలాంటి వాటిల్లో సెర్చ్ చేయడం కానివ్వండి, ఎదురెదురు హౌస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఒకే చోట ఉన్న వాళ్ళు కానివ్వండి, ఒకే చోట వర్క్ చేసుకునే వాళ్ళకి కానివ్వండి, మీ వైజ్గా మీరు ఎలా ఉంటున్నారు అనేది కొంతమందికి అర్థమవుతుందన్నమాట. అంటే మీరు వదిలేసి వెళ్ళిపోయినా సరే వీళ్ళని ప్రేమించే రకమే కానివ్వండి, నాకు అవసరం లేదు అన్న వైజ్గా ఆలోచించే పర్సన్స్ మీరు కాదు అని వీళ్ళకి తెలుసు అనమాట. అంటే డెడికేటెడ్ పర్సన్ అని ఫస్ట్ నుంచి వీళ్ళకి తెలుసు అనమాట కొంతమందికి. అండ్ ఇక్కడ గతంలో ఆప్షన్స్ ఉన్నాయి గతంలో, కానీ వాటన్నిటినీ దాటుకొని రిలేషన్షిప్లో మీ వైపుగా వచ్చారు. కానీ ఇప్పుడు కూడా ప్రస్తుతం వీళ్ళ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నా సరే వాటి వైపు వెళ్ళబుద్ధి కావటం లేదు. థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు. ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఎంత ఆప్షన్స్ ఉన్నా వాటి వైపు మనసు అనేది వెళ్ళనివ్వట్లేదు వీళ్ళని. మీ వైపుగానే రా మీ వైపుగా ఉండాలి, మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, రిలేషన్షిప్ పట్ల స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి అనే ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి? మీ వైజ్గా అయితే రిలేషన్షిప్ని చాలా అంటే చాలా బ్రేక్ చేశారండి మీ వైపుగా. అంటే మీరు గతంలో ఏదైనా బాధ వచ్చినా, ఎమోషన్స్ వచ్చినా చెప్పుకున్నా సరే వాటిని పట్టించుకోకుండా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు మిమ్మల్ని. దానివల్ల మీరు చాలా బాధపడ్డారన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వెందుకు ఇలా ఉంటున్నావు, మీరు వాళ్ళని క్వశ్చన్ వేసినప్పుడు వాళ్ళకి నేను చెప్పుకో అంటే నేను అన్ని విషయాలు బయటికి చెప్పుకునే పర్సన్ కాదు, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తాను, దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు అన్న విషయాలు మీకు చెప్పకుండా తనలో దన దాచుకోవడం వల్ల మీరు మీరు పెయిన్ అనుభవిస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. కానీ ఈ విషయాలన్నీ మీకు చెప్తే ఇంకా పెయిన్ అనుభవిస్తారన్న వైజ్గా వీళ్ళు ఆలోచించి ఏ విషయాలు చెప్పకుండా తనలో తను దాచుకోవటం, ఏదైనా బాధలు వచ్చినా సమస్యలు వచ్చినా చెప్పుకోకపోవడం, మీతోటి నేను బాధపడుతుంది కాక మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు అన్న వయసుగా వీళ్ళు ఏంటంటే గతంలో ఇలా షేర్ చేసుకోకుండా ప్రతి విషయాన్ని తనలో తను దాచుకున్నారు. అప్పుడు మీకు వాల్యూ అనేది అప్పుడు మీకు ఉంది, కానీ బయటికి చెప్పలేదన్నమాట. ఇప్పటికి ఇంకా ఇప్పుడు మీరు ఎప్పుడైతే వాకవే చేశారో ఇంకా మీ వాల్యూ అనేది తెలిసొస్తుంది వీళ్ళకి. ఎట్ ప్రెజెంట్ మూమెంట్లో వీళ్ళకి వాల్యూ అనేది బాగా తెలిసొస్తుంది. అండ్ మనీ విషయంలో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. థర్డ్ పర్సన్ ఏంటంటే వీళ్ళ వైఫ్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, లేకపోతే థర్డ్ పర్సన్ లేని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళు ఏంటంటే మనీ వైజ్గా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళని, ఎక్కువగా ప్రెజర్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళకి చిన్న చిన్న జాబ్స్ అవనివ్వండి, వర్క్స్ అవనివ్వండి, చెప్పాను కదా, వీళ్ళు ఏ స్టేజ్లో ఉన్నా సరే మనీ తక్కువగా రావటం, దాన్ని ఇంట్లో వాడటానికి ఉపయోగిస్తున్నప్పుడు దానికి ఖర్చులు అనేవి ఎక్కువ, ఆదాయం అనేది తక్కువగా ఉండటం, దానివల్ల ఏంటంటే థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడాలి అని అనిపిస్తుంది, కానీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది కదా, నాకేమీ అర్థం కావట్లేదు, రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, ఏం చేయాలి, ఏమీ అర్థం కావట్లేదు. అండ్ మీకు కూడా ఈ పర్సన్ అసలు నిలబెట్టుకుంటారా లేదా, రిలేషన్షిప్ మీ మీ వైపుగా వస్తారా లేదా అన్న కన్ఫ్యూజన్ ఒకటి మీలో కూడా స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే మీరు కూడా అటు ఇటు జగిలవుతున్నారు. ఎందుకంటే వాకవే చేసి వచ్చిన దగ్గర నుంచి అయినా సరే మీరు నిలకడగా ఒక లైఫ్లో అనేది ఉండలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి కూడా మీ వైపుగా తలుచుకోవటం, మీ వైపుగా ఆలోచనలు రావటం వల్ల మీకు కూడా సడన్గా వీళ్ళ వైపు ఫీలింగ్స్, ఎమోషన్స్ రావటం వల్ల మీరు కూడా ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఓకే రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసి వచ్చాను, ఎండ్ చేసేసి వచ్చాను కదా కదా మళ్ళీ ఎందుకని వాళ్ళ వైపుగా మళ్ళీ ఆలోచనలు వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి, మళ్ళీ నాకు నిలబెట్టుకోవాలని ఎందుకు అనిపిస్తుంది, గజిబిజిగా ఉంది, మైండ్ అంతా అర్థం కావట్లేదు, మళ్ళీ వాళ్ళ రిలేషన్షిప్లోకి వెళ్ళాలని అనిపిస్తుంది, కానీ మళ్ళీ లేదు లేదు మళ్ళీ ఇలా మళ్ళీ ఇలా చేస్తే నేను చేసిన దానికి వాల్యూ ఉండదు అన్న వైజ్గా మీరు ఆలోచిస్తున్నారు. మీరు చేస్తుంది కరెక్టే, మీరు ఇలాగే ఉండండి, ఇలాగే ఉంటే మాత్రమే వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈసారి అంటే మీకు ఎక్కువగా ప్రేమను తీసుకొచ్చే అవకాశం ఉంది, అంటే మారే అవకాశం ఉంది. కానీ మీరు కూడా మళ్ళీ జగిలవుతూ అటు ఇటు జగిలవుతూ ఏదైతే అది అయిందిలే స్టెప్ తీసుకుందాము, వాళ్ళ వైపు మళ్ళీ ఏదో ఒక నిర్ణయం తీసుకుందాము, వాళ్ళ వైపు జాలిపడి మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళారా మళ్ళీ లైఫ్ మళ్ళీ మొదలుకు వచ్చేస్తుంది, మళ్ళీ మోసం చేసే అవకాశం ఉంది, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆన్ ఆఫ్ చేస్తూనే ఉంటారు లైఫ్ లాంగ్ అనేది. మీరు ఏదైతే గట్టి పట్టు పడతారో దాన్ని బట్టి వాళ్ళు రిలేషన్షిప్ పట్ల ఏదైనా ఛాన్స్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సీక్రెటివ్గా అయినా సరే నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. ఓకే, వీళ్ళకి ఏంటంటే ఎటు అర్థం కావట్లేదు, రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్ళాలా ఏంటి అర్థం కావట్లేదు, ఎండ్ చేసేద్దామా అంటే అది వాళ్ళ వల్ల కావట్లేదు, పోనీ ముందుకు తీసుకువెళ్దామా అంటే థర్డ్ పర్సన్ ఉన్నారు, ఎలా ఏమీ అర్థం కావట్లేదు, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా అంటే మెంటల్లీ శారీరకంగా మానసికంగా చాలా అంటే చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, మైండ్ అంతా అలజడిగా ఉండటం వల్ల పెయిన్ అనుభవిస్తున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లాంటిది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. నైట్ టైం నిద్ర పట్టట్లేదు, ఏ పని మీద ధ్యాస ఉండట్లేదు. ఎక్కువగా మెయిన్ ఏంటంటే ఏ పని మీద ఏదన్నా చిన్న వర్క్ చేసినా సరే దాని వైపుగా ధ్యాస ఉండట్లేదు, ఎక్కువ మీ ఫీలింగ్స్ మీ ఎమోషన్స్ వస్తున్నాయి వాళ్ళకి. అండ్ కానీ మీ వైపుగా చూస్తే ఏంటంటే మీరు కనిపించినప్పుడు కానివ్వండి, మీరు ఎదురుపడినప్పుడు కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్స్ అలాంటి వాటిలో కానివ్వండి, వీళ్ళు ఏంటంటే బయటికి నేను హ్యాపీగానే ఉన్నాను, లోపల ఎంత బాధ ఉన్నా సరే బయటికి మాత్రం నేను హ్యాపీగానే ఉన్నాను, నా లైఫ్ నేను హ్యాపీగానే ఉన్నాను, థర్డ్ పర్సన్ హ్యాపీ థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉన్నాను, పిల్లలతో హ్యాపీగా ఉన్నాను, ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగానే ఉన్నాను, బిందాస్గానే ఉన్నాను, నాకేం తక్కువ లేదు, నువ్వు రిలేషన్షిప్లో వా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసినా సరే నేను హ్యాపీగానే ఉన్నాను అన్నట్లుగా బయటికి పోర్ట్రే చేస్తున్నారు. కానీ నిజానికి వాళ్ళు చాలా బాధ అనుభవిస్తున్నారు, చాలా మే పెయిన్ అనుభవిస్తున్నారు, మెంటల్లీ ఎక్కువగా పెయిన్ అనుభవిస్తున్నారు వీళ్ళు. ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అర్థం కావట్లేదు ఒకవైపు, ఇంకోవైపు రిలేషన్షిప్ అనేది ఎండ్ చేయాలా అనేది అర్థం కావట్లేదు అనమాట. అండ్ మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ వైపుగా రిలేషన్షిప్ బ్రేక్ చేసేసి మిమ్మల్ని మళ్ళీ నా లైఫ్లోకి తీసుకురావాలి అని అనుకోవటానికి కూడా వీళ్ళకి అవకాశం ఉండట్లేదు. ఎందుకంటే మీ వైపు కూడా ఏమన్నా పిల్లలు ఉండొచ్చు. అండ్ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి కాదు, ఒకళ్ళ ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్. ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు ఎక్కువ వచ్చారు. కాకపోతే ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు చాలా తక్కువగా వచ్చారు. వాళ్ళకి ఏంటంటే మీ వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, నేను గతంలో మీతో థర్డ్ పర్సన్ ఉన్నా సరే హ్యాపీగా ఉన్నాను, సీక్రెటివ్గా రిలేషన్షిప్ అనేది లీడ్ చేసి చాలా హ్యాపీగానే ఉన్నాను. కానీ నేను మాత్రం ఇప్పుడు ప్రస్తుతం స్టెప్ తీసుకోలేను. రేపటి రోజు నాకు మ్యారేజ్ అయినా సరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, థర్డ్ పర్సన్ వస్త థర్డ్ పర్సన్ వైపుగా ఎక్కువగా ఉండాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఈక్వల్గా సమానంగా ప్రేమను పంచలేనేమో అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం రిలేషన్షిప్ ఇలాగే ఉండాలి అంటే ఎండ్ అయిపోయింది కాబట్టి రిలేషన్షిప్ ఇలాగే ఉండాలి, నేను మాత్రం భగవంతుడి మీద భారం వేసి ప్రస్తుతం నేను ఏ స్టెప్ తీసుకోలేను, రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోలేను, దేవుడి మీద భారం వేస్తున్నాను, ఏదైతే అదవుతుంది, ఎలా జరగాలని రాస్తుంటే అలా జరుగుతుంది అన్న వైజ్గా ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట మీ పార్ట్నర్స్కి. అండ్ ఇక్కడ వీళ్ళు ప్రస్తుతం వాకవే మోడ్లో ఉన్నారు. అంటే మీ పర్సన్స్ వాకవే మోడ్లో ఉన్నారు. చెప్పాను కదా, నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను రిలేషన్షిప్ పట్ల, ఎందుకంటే మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. రేపటి రోజు మళ్ళీ నా లైఫ్లో థర్డ్ పర్సన్ రావచ్చు, కాబట్టి ఇద్దరికి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ వైపుగా పిల్లలు ఉంటే వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు లైఫ్లో. అండ్ గతంలోనూ కూడా వీళ్ళు వాకవే మోడ్లోనే ఉన్నారు. గతంలో కూడా అంటే మీరు కాల్ చేస్తే మాట్లాడదాం, మీరు మెసేజ్ చేస్తే మాట్లాడటం, వాళ్ళందరికీ వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి తిన్నావా, ఉన్నావా, అసలు ఉన్నావా లేదా అన్న విషయాలు కూడా కనుక్కోకుండా మీరు చేస్తే నేను మాట్లాడేవాళ్ళు. మీరు వాళ్ళ వైపు తప్పున్నా సరే మీరు క్షమాపణ చెప్పాలి అన్న వయసుగా ఆలోచిస్తూ ఉండేవాళ్ళు ఈ పర్సన్స్. కానీ వీళ్ళు ఏంటంటే మీరు చాలా మంచి పర్సన్స్, మీరు చాలా అమ్మలా కానివ్వండి, నాన్నలా కానివ్వండి, చాలా బాగా చూసుకునే పర్సన్, చాలా కేరింగ్ పర్సన్ అన్న వైజ్గా ఈ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. అండ్ మీరు కూడా వాకవే చేసేసారు. చెప్పాను కదా, కొంతమంది ఎవరికైతే వాకవే చేసేసారో వాళ్ళకి వాళ్ళకి మీరు వాకవే చేసేసారు. వాకవే చేసిన దగ్గర నుంచి రిలేషన్షిప్ పట్ల మీరు ఏమనుకుంటున్నారు, రిలేషన్షిప్లోకి మళ్ళీ వద్దామనుకుంటున్నారా లేదా, ఒకవేళ రిలేషన్షిప్లో మీ వైపుగా క్షమాపణ చెప్పి మళ్ళీ మీ వైపుగా తీసుకురావాలి అంటే మీరు ఓకే చెప్తారా లేదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. అండ్ మీకు వాళ్ళకి కూడా నైట్ టైం నిద్ర పట్టట్లేదు. వీటి వీటన్ని ఇవి ఇవన్నీ ఆలోచనలు వచ్చి వీళ్ళకి నైట్ టైం ఎక్కువగా నిద్ర పట్టట్లేదు. అండ్ చెప్పాను కదా, పనిలో బిజీగా ఉన్నా సరే, ఒకవేళ బిజీగా లేకపోయినా సరే, ఒక చిన్న వర్క్ చేస్తున్నా మీరు సడన్గా గుర్తుకు రావటం, ఆ పనిని అక్కడే ఆపేసి మీ ఆలోచనలో ఉండటం ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తున్నారు. నైట్ టైం కూడా నిద్ర పట్టట్లేదు వీళ్ళకి. ఒకవేళ కొంతమంది వాకవే మోడ్లో కొంతమంది కొంతమందికి ఏంటంటే మీరు వాకవే చేసేస్తారేమో అన్న ఆలోచన వస్తుంది. ఎందుకంటే వీళ్ళ ప్రవర్తన బట్టి మీరు వాకవే చేసేస్తారేమో అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. అండ్ వీళ్ళు మీరు కూడా గతంలో నిలబెట్టుకోవాలి అని చాలా ప్రయత్నాలు చేశారు. అండ్ వీళ్ళతో చాలా కొంచెం కొద్దో గొప్ప హ్యాపీగా ఉన్నారు అన్న విషయం వీళ్ళకి తెలుసు. అంటే పూర్తిగా హ్యాపీనెస్ ఇవ్వలేకపోయాను, కానీ కొద్దో గొప్ప హ్యాపీగా ఉన్నారు, కానీ నేను పూర్తిగా ఇవ్వాలి మీకు, మీతో కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి, కానీ నాకు ఫ్యామిలీ ఉంది కదా, ఫ్యామిలీ వైజ్గా కూడా ఆలోచించాలి కదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. ఇంకా చూపించండి అమ్మ durga bhavani మాత, ఇంకా చూపించండి. ఒక కార్డు వచ్చింది. రిలేషన్షిప్ అనేది చాలా బ్రేక్ అయిపోయిందండి. ఇప్పటికీ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉంది, బ్రేక్ అయిపోయింది, అంటే ఎండ్ అయిపోయింది. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అండ్ రిలేషన్షిప్ నా చేతుల్లో లేదు కదా, బ్రేక్ అయిపోయింది కదా, ఏం చేయాలి అర్థం కావట్లేదు, మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మీరు వాకవే చేసేసారు కదా, ఎలా మరి ఎలా సిచ్యువేషన్ ముందుకు వస్తుంది? మీరేమో ఒకవేళ మీ వైపుగా వచ్చి క్షమాపణ అడిగినా సరే మీరు ఎలా ఎలాంటి ఎలాంటి గొడవలు చేస్తారో, మీరు ఎలాంటి మాటలు అంటారో అన్న వయసుగా కూడా వీళ్ళకి ధైర్యం చేయలేకపోతున్నారు. చెప్పాను కదా, బిజీగా ఉన్నా సరే వీళ్ళకి ఏంటంటే మీ వైపుగా ఒక చిన్న ఆలోచన వచ్చినా సరే ఇక దానిలోనే ఉండిపోతున్నారు. ప్రయత్నం చేస్తున్నారు, వర్క్లో ఉండి కూడా ప్రయత్నం చేస్తున్నారు అనమాట. మిమ్మల్ని ఎక్కువగా మర్చిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎక్కువగా బిజీగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కావట్లేదు, రిలేషన్షిప్ పట్ల వాళ్ళ వల్ల కావట్లేదు. మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది. పని చేస్తున్నా సరే మీరు వర్క్ ఉన్నప్పుడు కూడా మీరు గుర్తు రావటం వల్ల వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. మైండ్ అంతా అలజడిగా ఉంది, మనశ్శాంతి లేదు, ఆలోచనలు అనేవి చుట్టేస్తున్నాయి, ఏమీ అర్థం కావట్లేదు. ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళి అక్కడ ఆ ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అని ఆలోచనలు వస్తున్నాయి. అండ్ మీ వైపుగా అండ్ మీరు వాళ్ళు గతంలో కలిసి ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఏదైనా ప్లేస్లో మాట్లాడుకోవటం కానివ్వండి, కూర్చోవడం కానివ్వండి, టైం స్పెండ్ చేశారో అవి చూసినప్పుడు వీళ్ళకి ఇంకా మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు వీళ్ళకి. దానివల్ల మనసంతా అలజడిగా, మనసంతా అదొక రకంగా అయిపోతుంది వీళ్ళకి, ఏమీ అర్థం కావట్లేదు, మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మీరు రిలేషన్షిప్లోకి రానివ్వరని చాలా బాగా అర్థమయ్యింది వీళ్ళకి. ఎందుకంటే నేను చేసింది తప్పు మీ పట్ల అన్న విషయం వీళ్ళకి తెలుసు. కాబట్టి ఆ తప్పుని తెలుసుకున్నాక మీ వైపుగా రావాలి అంటే ధైర్యం చేయలేకపోతున్నారు. థర్డ్ పర్సన్ ఉన్నారు, గిల్టీ ఫీలింగ్ ఉంది. అండ్ మీ వైపుగా రావాలి అంటే ఆలోచిస్తున్నారు. నిలబెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం మోసం చేయకూడదు, గతంలో చేసినట్టు ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వాలి, లేకపోతే మీ రిలేషన్షిప్లోకి రాకూడదు అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా షెల్ లాంటిది ఒకటి సృష్టించుకొని దానిలోనే ఉంటున్నారు. అండ్ మీ వైపుగా ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, నన్ను రాణిస్తారా లేదా మళ్ళీ రిలేషన్షిప్లోకి అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. గతంలో వీళ్ళతో కొంచెం కొద్దో గొప్ప మీరు హ్యాపీగా ఉన్నారు. మీరు వాళ్ళ వైపుగా ఏమైనా సరే తీసుకున్నారో, అంటే ఫీలింగ్స్ ఎమోషన్స్ వాళ్ళు తీసుకున్నారా మీ వైపుగా, ఇలాంటి పర్సన్స్ మళ్ళీ లైఫ్లో దొరకరు, ఇలాంటి పర్సన్స్ ఉన్నారు, ఇలాంటి పర్సన్స్ దొరకటం నా అదృష్టం అన్న వైజుగా ఆలోచించారు గతంలో. మీరు ఏదైతే హ్యాపీనెస్ ఇచ్చారో వాళ్ళకి, దానికి దానికి వీళ్ళు ఏంటంటే కృతజ్ఞత భావం అంటారు కదా, అలాగనమాట. దానికి వీళ్ళకి కృతజ్ఞత భావం చూపించాలి అండ్ మీ వైపుగా ఏదైనా సరే నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కానీ నేను ధైర్యం చేయలేను, ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అండ్ మీరు బాగా చ చెప్పాను కదా, చాలా బాగా చూసుకున్నారు, చాలా కేరింగ్ తీసుకున్నారు నా పట్ల. కానీ ప్రేమనిచ్చారు, ప్రేమను చూపించారు, దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి పర్సన్స్ దొరకరు అన్న వైజ్గా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, మరి ఎలా నిలబెట్టుకోవాలి? థర్డ్ పర్సన్ వైపు, పిల్లల వైపు ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? మీ వైపు కూడా కూడా థర్డ్ పర్సన్ వచ్చారు. ఎవరికైతే ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ మ్యారేజ్ అన్మ్యారేజ్ వాళ్ళకి ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు కామెంట్ ద్వారా తెలియచేయండి. సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు వాళ్ళు కూడా చెప్పండి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు, ఇందాక చెప్పాను కదా, ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు, ఎలా నిలబెట్టుకోవాలి అంటే. ఫ్యామిలీ అంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ అయినా ఉండొచ్చు, మనీ వైజ్గా ఫీలింగ్స్ అయినా ఉండొచ్చు. అంటే మ్యారేజ్ చేసుకోవాలి అని అంటే రెండు అడ్డంకులు ఉన్నాయి కదా, ఎలా నిలబెట్టుకోవాలి అనే ఆలోచనలు వస్తాయన్నమాట ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా. మ్యారేజ్ కాని వాళ్ళకి లవర్స్ అయి ఉంటే దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? ఇక్కడైతే వీళ్ళైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే స్టెప్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది, కానీ ఎలా ముందుకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, మీకు కాల్ కానీ కొంతమందికి రాంగ్ కాల్ కానీ రాంగ్ మెసేజ్ కానీ వచ్చి ఉండొచ్చు. అంటే నార్మల్ కాల్స్లోనే రాంగ్ కాల్ అంటే ఫోన్ చేసి కానీ మెసేజ్ కానీ ఓకే చేయి తగిలి వచ్చింది, లేదా వేరే వాళ్ళకి చేయబోయి మీకు వచ్చింది మెసేజ్, లేకపోతే చేయి తగిలి వచ్చింది నెంబర్ ఇంకా నేను తీయలేదు అన్న వైజ్గా చెప్తూ ఉండొచ్చు. అండ్ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాటిలో కూడా మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వీళ్ళు చేస్తూ ఉండొచ్చు. రాంగ్ రాంగ్ అకౌంట్లో నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్స్కి స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ ఎటు తేల్చుకోలేకపోతున్నారు, జిగులు అవుతున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? ఈ వీకెండ్ లోపు కొంతమందికి మాత్రమే కాల్ కానీ ఇలా రాంగ్ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కానీ వీళ్ళు నిలబెట్టుకుంటాను నిలబెట్టుకుంటాను లేకపోతే సీక్రెటివ్గా అయినా సరే రిలేషన్షిప్ కావాలి అని మాత్రం వీళ్ళు స్టెప్ తీసుకోరు ఈ వీక్లో కూడా.
కాల్ కానీ మెసేజ్ కానీ, రాంగ్ కాల్ కానీ రాంగ్ మెసేజ్ కానీ వీకెండ్ లోపు వచ్చే అవకాశం ఉంది. హాఫ్ ఆఫ్ the week మాత్రం రేపు గురువారం కానివ్వండి, రే లేకపోతే ఈ నైట్ లోపు కానివ్వండి, కొంతమందికి నా రాంగ్ కాల్స్ రాంగ్ మెసేజ్ వచ్చి చేతగిలి వచ్చింది అన్నట్టు మెసేజ్ పెట్టి మళ్ళీ రిప్లై ఏమీ ఉండదు. మీరు ఎందుకు చేసావు ఏంటి అని అడిగినా సరే రిప్లై ఉండదు. అలా చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందనేది మీరు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద ఉంది. దానికి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, కాల్ కానీ చేయొచ్చు. వాట్సాప్ కాల్, వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. అండ్ ఇక్కడ పర్సన్ గురించే కాదు, ఇంకా వేరే వైజ్గా తెలుసుకోవాలి, కెరియర్ గురించి, జాబ్స్ గురించి ఇంకా వేరే వైజ్గా తెలుసుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి తెలుసు తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీరు దానికి పర్సనల్ రీడింగ్స్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఓకేనా? అందరికీ సేమ్ లాగా ఉండదు కదా, అందరికీ ఒకే సిచ్యువేషన్ ఉండదు, సేమ్ లాగా ఉండదు కాబట్టి పర్సనల్ రీడింగ్స్ అయితే ఇంకా ఎక్కువగా చెప్పొచ్చు. నెగిటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి చెప్పొచ్చు. ఓకేనా? వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.